Hi friends, welcome to Manjula's best kitchen. ఈరోజు గోధుమ పిండితో బర్ఫీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత సైడ్కి తీసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని అదే కళాయిలో పావు కప్పు పచ్చి కొబ్బరి కూర వేసుకొని వేయించుకోవాలి. పావు కప్పు పచ్చి కొబ్బరి కూర తీసుకొని 1 సెకండ్ వేయించుకొని సైడ్కి తీసుకోవాలి. అదే కళాయిలో 1 కప్పు గోధుమ పిండి తీసుకొని 1 నిమిషం వేయించుకోవాలి. ఒక నిమిషం వేయించుకున్న తర్వాత సైడ్కి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బెల్లం వేసుకొని బెల్లం ములిగేంత వరకు కొంచెం వాటర్ వేసుకోవాలి. తీగపాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. పాకం ఈ విధంగా రావాలి. పిండి వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరికూర వేసుకోవాలి. యాలకుల పొడి కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని లైట్గా నెయ్యి వేసుకొని పొడిపిండి పైన చల్లుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ అందులో వేసుకోవాలి.
ఇప్పుడు ప్లేట్లో వేసుకొని ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, బర్ఫీ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా చాలా బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ విధంగా వచ్చిందనేది కామెంట్స్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.